మరి F&O loss అవుతుంది మొత్తం చేయొద్దా అంటే చేసుకోండి, కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఓ పాడు ఉంటుంది. మీరు ఎంత రీసెర్చ్ చేయండి, మీ లాస్ను కంట్రోల్ చేసుకోండి, మీకు దాని మీద అవగాహన పెంచుకోండి, పెంచుకున్న తర్వాత అందులోకి రండి, రూపాయినో ఆటానో సంపాదించుకుంటారు. కానీ ఇక మీకు ఇవన్నీ లేదు, ముఖ్యంగా మైండ్ సెట్ అంటే మీ ఎమోషనల్ కంట్రోల్ చేసుకోలేము అనుకుంటే మాత్రం F&O వైపే చూడకండి. అనవసరంగా మేము అది ఇది అనుకుంటే ఏమీ ఉండదు. మార్కెట్ కొట్టిన దెబ్బకు మళ్ళీ మీరు దిమ్మదిరిగి పడిపోవడం తప్ప ఇంకోటి ఉండదు. ఇక్కడ చూద్దాం, ఇంకా చాలా డీటెయిల్స్ అయితే ఉన్నాయి, ఒకసారి మనం ఇక్కడ చూడొచ్చు. అసలు ఈ F&O అనేది చిన్న ఇన్వెస్టర్లు, రిటైల్ ఇన్వెస్టర్ల గేమ్ కాదు. ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్లతో పోటీ పడే సామర్థ్యాలు, వస్తువులు వాళ్ళకు లేవు. F&Oలో నెగ్గలేని పరిస్థితి వాళ్ళకు ఉంది. సమగ్రమైన అవగాహన, తగినంత పెట్టుబడి, ట్రేడింగ్ వ్యూహాలు, టెక్నికల్ వసతులు ఇవన్నీ కూడా ఉంటే తప్ప F&Oలో మనము లాభాలు పొందలేము. కాబట్టి చిన్న ఇన్వెస్టర్లు, రిటైల్ ఇన్వెస్టర్లు మీకు stock market మీద అంత సోకుంటే ఇన్వెస్ట్మెంట్ చేయండి, మంచి మంచి స్టాక్స్ తీసుకొని ఇన్వెస్ట్ చేయండి. F&O కంటే మీరు F&Oలో ఇప్పుడు ఎంత అయితే సంపాదిస్తారో దానికంటే స్టాక్స్లో ఇంత రూపాయి ఎక్కువ సంపాదిస్తారు, నష్టభయం తక్కువ ఉంటుంది. కాబట్టి మంచి స్టాక్స్ ఎంచుకొని పోవడం అనేది బెటరు. మీకు F&Oనే కావాలనుకుంటే ఫస్టే తీసుకొచ్చి పెట్టకండి, పేపర్ ట్రేడ్ చేయండి, దాని మీద రీసెర్చ్ చేయండి, దానికోసం ఒక 2-3 ఏళ్ళ సమయం ఇచ్చేసేయండి. ఇక.